అఘోరాలు వింత రూపం, ఒళ్ళంతా బూడిద, మృతదేహాల్ని తింటూ గంజాయి తాగుతూ పుర్రెల్లో ఆహారం తీసుకోవడం వంటి డిఫరెంట్ బిహేవియర్తో శ్మశానాల్లో నగ్నంగా సంచరిస్తూ ఉంటారు. అయితే ఉన్నట్టుండి అఘోరాలు ఇటీవల మనుషుల్లోకి రావడం చర్చనీయాంశమైంది. ఓ ఆడ అఘోరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ హాట్ టాపిక్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఆడ అఘోరీల లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. మరి ఆడ అఘోరీలు ఎక్కడ ఉంటారు? ఆడ అఘోరీలుగా మారాలంటే ఏం చేస్తారు? బట్టలెందుకు ధరించరు? ఆడ అఘోరీలు చనిపోతే వారి శవాల్ని ఏం చేస్తారు? వారు ఏ దేవుళ్ళని పూజిస్తారు? వీరు సడన్గా మనుషుల్లోకి రావడానికి కారణమేంటి? అలా ఆడ అఘోరీల గురించి ఎవ్వరికీ తెలియని ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అఘోరాలని సాధువులని కూడా అంటారు. అఘోరాలు ఎక్కువగా కాశీలాంటి శైవ క్షేత్రాల్లో లేదా హిమాలయాల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. ఒళ్ళంతా విభూదితో, రుద్రాక్ష మాలలతో, జటాజుటాలతో తపస్సులో నిమగ్నమైపోతూ ఉంటారు. అఘోరాలు ఎప్పుడూ శ్మశానాల్లోనే తిరుగుతూ ఉంటారు. కాలే కాష్టాల మధ్య కాలం వెల్లదీస్తూ ఉంటారు. మనుషుల పుర్రెల్ని పట్టుకొని సంచరిస్తూ ఉంటారు. దాన్ని ఒక పాత్రగా వివిధ పనులకు ఉపయోగిస్తారు. శరీరమంతా బూడిద ఉంటుంది. ఒంటిపై వస్త్రాలుండవు. మెడలో రుద్రాక్ష మాలలు ధరిస్తారు. శివుణ్ణి అమితంగా ఆరాధిస్తారు. గంజాయి తాగుతూ కనిపిస్తూ ఉంటారు. శవాలపై కూర్చుని ధ్యానం చేస్తూ ఉంటారు. వీరికి మంచి చెడులు ఒక్కటే. బాహ్య ప్రపంచానికి చాలా ఎడం పాటిస్తూ ఉంటారు. కుంభమేళా జరిగేటప్పుడో లేదా దేవాలయాల్లో ఏవైనా ప్రత్యేక పూజల సమయంలో పెద్ద ఎత్తున ఆ ప్రాంతాలకి తరలిస్తూ ఉంటారు. సంస్కృతంలో అఘోరి అంటే భయం కలిగించని అని అర్థం. కానీ అఘోరాల వేషధారణ, ప్రవర్తన భీతిగొల్పుతూ ఉంటుంది. హిందూ సమాజంలో వీరిని దేవదూతలుగా భావిస్తారు. అఘోరాల్లో పురుషులే ఉంటారు. మహిళలు అరుదుగా కనిపిస్తూ ఉంటారు. దేవునితో ఏకం కావడానికి వీరు సాధారణ నియమాల్ని దాటి తమదైన ప్రత్యేక పద్ధతుల్ని అవలంబిస్తారు. ఇక అఘోరాలు కొందరు వారి శరీరంలో ఎముకలు లేవా అన్నట్లుగా ఎట్టు పడితే అటు శరీరాన్ని వంచుతారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే అఘోరాలు లంగోటా ధరిస్తారు. పూర్తి కాలం వారు నగ్నంగానే ఉంటారు. అఘోరీలకి అతీంద్రియ శక్తులున్నాయని నమ్ముతారు. పౌర్ణమి రాత్రుల్లో వారు శవాలపై కూర్చొని మంత్రాలతో పూజలు చేస్తూ ఉంటారు. చనిపోయిన వారి నుంచి తమకి శక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అఘోరీలు ప్రతి మనిషిని తమ వారిలా చూసుకుంటారు. దీని వెనుక వారి వాదన ఏంటంటే వారందరినీ ఒకేలా చూస్తారు. అఘోరీగా మారాలంటే పన్నెండేళ్లు శ్మశానంలో తపస్సు చేయాలి. వారు సాధారణంగా పొగ తాగుతారు. లోతైన ధ్యానం సమయంలో గంజాయి ధూమపానం వారికి బలమైన ఆధ్యాత్మిక అనుభూతితో పాటుగా ఇది వ్యాధులు, ఇతర సమస్యల్ని దూరం చేస్తుందని వాళ్ళు నమ్ముతారు.
అఘోరీలు త్యాగం చేసే సాంప్రదాయాన్ని పాటిస్తారు. జంతువుల్ని బలి ఇచ్చిన తర్వాత వాటి జంతు రూపం నుంచి విముక్తి పొందుతుందని అఘోరీలు నమ్ముతారు. అంటే మళ్ళీ పుడితే అది జంతువుగా పుట్టదు. వారు మానవుల మృతదేహాల నుంచి పచ్చి మాంసాన్ని కూడా తింటారు. ఇలా చేయడం వల్ల తమ సాంకేతిక శక్తులు బలపడతాయని వారు నమ్ముతున్నారు. నరమాంస భక్షత్వాన్ని ఆంత్రో ఆంథ్రోపోఫాగి అని కూడా అంటారు. ఏకాభిప్రాయం ఉన్నా లేకున్నా మరొక మానవుడి మాంసాన్ని లేదా అవయవాలను తినడం అఘోరాలు ఆచారంగా భావిస్తూ ఉంటారు. ఈ చర్య చాలా కాలంగా కొనసాగుతోంది. అఘోరీలు ఒకే చోట ఉండరు. వారణాసి లేదా కాశీ లాంటి ప్రదేశాల్లో ఎక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే ఈ నగరంలో అఘోరీల గుడి ఉంది. ఈ ఆలయంలో గంజాయి మద్యాన్ని అందిస్తారు. అఘోరీలు శివుని మృతదేహాల్ని పూజిస్తారు. శివుని ఐదు రూపాలలో అఘోరా ఒకటని కూడా నమ్ముతారు. శివుడిని ఆరాధించడానికి ఈ అఘోరీలు మృతదేహాలపై కూర్చుని విన్యాసాలు చేస్తారు. అందుకే శివుణ్ణి శ్మశాన దేవుడిగా భావిస్తారు. ఒక అఘోరీ చనిపోయినప్పుడు అతని అంత్యక్రియలు వారు చేయరు. దీనికి బదులుగా అతని శరీరం నీటిలో వదిలేస్తారు. ఇక కుంభమేళాలో నాగ సాధువులు ఎక్కువగా కనిపిస్తారు. అయితే వీరిలో ఎక్కువగా పురుషులు కనిపిస్తారు. ఇంకా కొందరు ఆడ నాగ సాధువులు కూడా కనిపిస్తారు. మహిళా నాగ సాధువులు తమ జీవితాలని అరణ్యాలలో చాలా ఏకాంతంగా ప్రదేశాల్లో గడుపుతారు. నాగ సాధువుని మనం చూసే సందర్భాలు చాలా తక్కువ. వీరు నగ్నంగా ఉంటారు. పురుష అఘోరాల మాదిరిగానే స్త్రీలు కూడా శ్మశానంలో నిద్రించి దాంతోపాటు శవాలని భక్షిస్తూ ఉంటారు. మహిళలు అఘోరాలుగా మారడం అంత సులువైంది కాదు. ముందుగా వారు నాగ సాధువులాగా మారాలంట. అంటే కనీసం ఆరేళ్ల పాటు బ్రహ్మచర్యం పాటించి ఉండాలి. అంటే ఆరేళ్ల పాటు కటిక బ్రహ్మచర్యం అంటే పురుష వాసన తగలకుండా శృంగారం వంటి వ్యామోహాలకి దూరంగా ఉండాలి. అలా ఆరు సంవత్సరాల పాటు దూరంగా ఉన్నవారు జీవితాంతం కూడా బ్రహ్మచర్యాన్ని పాటించగలరని సన్యాసి ఆచార్య మహా మండలేశ్వర నిర్ణయించి వారికి సన్యాసం ఇస్తారు. ఇక అలా మారేందుకు తమకి తాముగా పిండ ప్రదానం చేసుకోవాలి. తమ రక్త సంబంధీకులను వదిలేసుకోవాలి. నాగ సాధువుగా మారిన తర్వాత మహిళలు తమ అలవాట్లను పూర్తిగా మార్చుకోవాలి. పురుషులతో సమానంగా మహిళలు కూడా శివ పూజల్లో పాల్గొనాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి నిత్యకర్మ చేసిన తర్వాత శివారాధన చేయాలి. ఇలా మధ్యాహ్నం వరకు గడిపి మధ్యాహ్న సమయంలో భోజనం చేస్తారు. తర్వాత మళ్ళీ ఈశ్వరనామ జపం చేస్తూ భజనలు చేస్తూ దైవ పూజలు నిర్వహిస్తారు. గర్భం నుంచి వచ్చే క్రమంలో ప్రతి ఒక్కరూ ఎలాంటి దుస్తులు లేకుండా బయటికి వస్తారు. చనిపోయిన తర్వాత కూడా దుస్తులు తీసేస్తారు. అదే కారణంతోనే ఆ మహిళ అఘోరీ కూడా ఎలాంటి దుస్తులు లేకుండా బయటికి వెళ్తారు. అఘోరాలెప్పుడూ రహస్యంగానే ఉంటారు. శ్మశాన వాటిక, మృతదేహం, శివుడితో ప్రత్యేకమైన అనుబంధం వారికి ఉంటుంది. ప్రతి అఘోరీ ఖచ్చితంగా తమ వద్ద ఒక మగ పుర్రెను ఉంచుకుంటారు. దాంట్లోనే తింటారు, తాగుతారు. అయితే పుర్రెలోనే ఎందుకు తినడం అనే సందేహం రావచ్చు. దానికి ఒక కారణం ఉంది. పుర్రె శివుణ్ణి సూచిస్తుందని వాళ్ళు నమ్ముతారు.
దీన్ని మోయడం వల్ల శుభం కలుగుతుందని వారిలో నమ్మకం. అందువల్లనే దానిలోనే అన్నీ చేస్తారు. శివుడు ఒకప్పుడు బ్రహ్మతల నరికాడని చాలా కథలు చెబుతున్నాయి. దీని తర్వాత శివుడు ఆ తలని తీసుకొని విశ్వమంతా తిరిగాడట. శివుని రూపాన్ని అనుసరించే అఘోరీలు మానవ తలల్ని తమతో ఉంచుకుంటారు. కొన్ని సమయాల్లో ఆడనాగ సాధువులు సాధారణంగా కాషాయ వస్త్రాన్ని ధరిస్తారు. ఆడనాగ సాధువులు ఏకవస్త్రాన్ని ధరిస్తారు. ఈ వస్త్రం కుట్టబడదు. ఈ వస్త్రాన్ని గంటి అంటారు. దీనితో పాటు మహిళా నాగసాధువు ఎల్లప్పుడూ నుదుటిపై తిలకాన్ని ధరిస్తారు. శరీరాన్ని భస్మాన్ని పూసుకుంటారు. హిందూ ధర్మంలో మహిళా నాగసాధువులకి మంచి గౌరవం ఇస్తారు. వీరిని మాతా అని పిలుస్తారు. ఇలా అనేక ఏళ్లు పరీక్షలు ఎదుర్కొన్న తర్వాత గురువు ఆ మహిళని నాగసాధువుగా మార్చటానికి అనుమతిస్తారు. మహిళా నాగ సన్యాసి అయిన తర్వాత ఆమె తన జీవితాన్ని భగవంతునికి అంకితం చేస్తుంది. ఎల్లప్పుడూ భగవంతుని భక్తిలో నిమగ్నమై ఉంటారు. ఉదయం భగవంతుని ఆరాధనతో రోజుని ప్రారంభిస్తారు. రోజంతా వారు భగవంతుని ధ్యానంలో జీవిస్తారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు పూజలు చేస్తూనే ఉంటారు. మహిళా నాగ సాధువులని సాత్వీయ మాత అని పిలుస్తారు. అంతేకాదు నాగిన్, అవధూతిని అని కూడా సంబోధిస్తారు. వీరు చాలా అరుదైన సందర్భాల్లో కనిపిస్తూ ఉంటారు. సామాన్యులకి దూరంగా దట్టమైన అడవులలో, కొండలలో, గుహలలో జీవిస్తారు. అరుదైన సమయాల్లో మాత్రమే జనాల్లోకి వస్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో దత్తాత్రేయ పూజలో అంతా పాల్గొంటారు. మహిళా నాగ సాధువులు దత్తాత్రేయ తల్లి అయిన సతీ అనసూయాదేవిని ఎక్కువగా పూజిస్తారు. పూజల సమయంలో ఎలాంటి కోరికలు కోరుకోరు. ఎందుకంటే వారు సర్వసంగ పరిత్యాగిలి కదా. కేవలం ఈ జన్మకి మోక్షం కలిగించాలని దైవాన్ని అఘోరాలు వేడుకుంటారు. మహిళా అఘోరాలు చనిపోయిన సమయంలో ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా శవాన్ని నదిలో లేదా ఏదైనా చెరువులో పడేస్తారు. అయితే తెలంగాణలో ఓ లేడీ అఘోరీ జనాల మధ్యలోకి రావడం ఆ మధ్య హాట్ టాపిక్ అయింది. రాష్ట్రంలోని పలు ఆలయాలని సందర్శిస్తూ ఆమె పూజలు చేశారు. తన్ని తాను నాగసాధు అఘోరీగా చెప్పుకుంటూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో సంచరిస్తూ అనేక దేవాలయాలు దర్శించుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈమె చేసిన హల్చలంతా ఇంతా కాదు. పోలీసులు అడ్డుకుంటే ఆత్మార్పణ అనడం, పెట్రోల్ can బయటకు తీసి హల్చల్ చేశారు. ఏపీ పర్యటనలో శ్రీకాళహస్తి వద్ద అన్నంత పని కూడా చేసి చివరికి పోలీసుల చొరవతో వెనక్కి తగ్గారు. ఇంకా హిందువులేకం కావడం లేదంటూనే ఆలయాలపై దాడులు నియంత్రించకపోతే ఆత్మార్పణ నిర్ణయానికి తాను కట్టుబడి ఉన్నట్లు మరోమారు ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆడపిల్లలపై అఘాయిత్యాలు, ఆలయాలపై దాడులు ఆపడంలో ప్రభుత్వాలు తగిన రీతిలో స్పందించడం లేదని వాపోయారు.
అయితే తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లాకి చెందిన ఈమె ఏడేళ్ల వయసులో తన గురువు అఘోరి దీక్షనివ్వడంతో హిమాలయాలకెళ్లిపోయానని, ప్రస్తుత ఇరవై ఏడేళ్లని తాను పద్దెనిమిది శక్తి పీఠాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శించుకోవడం జరిగిందని తెలిపారు. తన గురువు కాశీ విశ్వనాథ్ ఆధ్వర్యంలో తాను అఘోరీగా మారినట్లు చెప్పారు. తన గురువు అఘోరి దీక్షనివ్వడంతో హిమాలయాలకెళ్లిపోయారట. తాను పద్దెనిమిది శక్తిపీఠాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు ఇప్పటివరకు దర్శించుకున్నారట. అఘోరీ నాగసాధు రెండు దీక్షల్ని తాను పూర్తి చేశారట. ఏండ్ల తరబడి హిమాలయాల్లో తపస్సు చేశారట. అందరి మాదిరిగా చదువుకునే అవకాశం లేదని, అయితే దైవకృపతో దేశంలోని ప్రముఖ భాషల్ని అర్థం చేసుకోగలుగుతున్నానని, మాట్లాడగలుగుతున్నానని అఘోరీమాత చెప్పింది. గురువు అనుమతితో సనాతన ధర్మ పరిరక్షణకి హిమాలయాల్లోని కేదార్నాథ్, కైలాష్ పర్వతాలను వీడి జనసంచారంలోకి వచ్చి ఐదేళ్లుగా దేశంలో పర్యటిస్తున్నారట. మరో ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రం తాను భూమిపై బతుకుతానని చెప్పారు. అప్పటిదాకా సనాతన ధర్మ సంరక్షణకి పాటుపడతానని అన్నారు. సనాతన ధర్మం ప్రమాదంలో ఉన్నందున అఘోరా నాగ సాధువులు తపస్సు నుంచి బయటికి వచ్చి దేశంలో సనాతన ధర్మ పరీక్ష పరిరక్షణకి, లోక కళ్యాణం కోసం పర్యటిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఆడ అఘోరీల గురించి స్టోరీ. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.